హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీనెస్ ఏంటంటే మీ అందరితో పంచుకోవాలని ఉంది, నా యూట్యూబ్ ఫ్యామిలీతోని. మీ అందరికి కూడా చాలా రోజుల నుంచి అంటున్నా నేను, నాకు ఏదైతే నా హ్యాపీనెస్ అనిపిస్తుందో ఆ రోజు మీ అందరితో షేర్ చేసుకుంటానని. ఆ షేర్ చేసుకునే టైం అయితే వచ్చింది. ఇంతకు ఏంటనుకుంటున్నారా? మనకైతే Google పిన్ వచ్చేసింది. Google నుంచి పిన్ అయితే వచ్చింది మనకి. అయితే ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది, ఎందుకంటే Google నుంచి పిన్ రాగానే డబ్బులు అయితే రావు, ఇంకా చాలా టైం పడుతుంది. మీ అందరికి తెలియాల్సిన విషయం చాలా ఉంది. ఇది నా కష్టం ఎన్ని సంవత్సరాలు అంటే ఒక టూ ఇయర్స్, రెండు సంవత్సరాల కష్టము ఇప్పుడు ఫలితం అనేది వచ్చింది. జస్ట్ ఇది పిన్ మాత్రమే, అంటే మనము యూట్యూబ్లోకి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం అన్నట్టు. పిన్ అయితే వచ్చేసింది మనకైతే, ఇంకా టెన్షన్స్ అయితే ఏం లేవు. కానీ ఇంకా చాలా విషయాలు తెలుసుకుంటున్నాయి, మీ అందరికీ చెప్తాను ఈరోజు, మీ అందరితో షేర్ చేస్తాను. అదేవిధంగా నేను ఎంత కష్టపడ్డాను టూ ఇయర్స్ నుంచి అనేది కూడా చెప్తాను. నేను రెండు సంవత్సరాల నుంచి అయితే ఛానల్ స్టార్ట్ చేసి అయితే రెండు సంవత్సరాలు అయింది. మన ఓన్ వాయిస్ వీడియోస్ చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా డబ్లింగ్ వీడియోలే ఉన్నాయి అన్నీ. డబ్లింగ్ వీడియోలే కానీ నేను ఆడియో చేస్తాను, కానీ వీడియో అయితే పెట్టను ఎవరిది, ఆడియో చేస్తాను డబ్లింగ్ కాబట్టి. అలాగైతే వీడియోస్ ఉన్నాయి నా అయితే. ఇంకా నేనైతే దుబాయ్లో అయితే, బహ్రెయిన్లో అయితే ఒక సిక్స్ సెవెన్ ఏడు ఎనిమిది నెలలు అట్లా చేసిన, కానీ నాకు అసలు సబ్స్క్రైబర్స్ రాలేదు, చాలా తక్కువ, ఒక నాలుగు వేలు ఐదు వేలు ఉన్నారు నేను ఇండియా వచ్చేసరికి. మీరు కూడా చే చూసుంటారు, ఎయిర్పోర్ట్కి వచ్చాక సడన్గా ఒక పదిహేను రోజులు అయితే వీడియోలు పెట్టడమే ఆపేసాను. ఆ తర్వాత అయితే ఇంకా నాకు ఇంటికి వచ్చాక మా వైఫ్ నేను ఎంటర్టైన్మెంట్ వీడియోలు చేయడం వలన చాలా అంటే చాలా ఫాస్ట్గా రన్ అయినాయి. ఇంతకు ఈ పిన్ను రావడానికి కారణం ఏంటి, అసలు ఎలా వస్తుంది పిన్ను, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు అసలు ఏం చేయాలనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం వేరే వాళ్ళ వీడియోలో డౌన్లోడ్ చేసి మన యూట్యూబ్లో పెట్టుకోకూడదు. ఒకవేళ పెట్టుకున్నా నీకు ఈ పిన్ అనేది రాదు, నీకు ఆర్ఎస్ఎస్ అకౌంట్ అనేది ఉంటుంది ఒకటి Google నుంచి వచ్చేది, అది కూడా నీకు కరెక్ట్గా క్రియేట్ చేయరు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం చేసే వీడియోలు డబ్బా ఆడియో నో ప్రాబ్లం, కానీ వీడియో మాత్రం వేరే వాళ్ళ అయితే ఉండొద్దు, చాలా మట్టుకైతే అది నడవదు. చూసారుగా, రెండు సంవత్సరాల నుంచి కష్టపడితే నాకైతే Google పిన్ వచ్చింది. Google పిన్ వస్తే డబ్బులు వచ్చినట్టు కాదు, అస్సలు కథ ఇప్పుడే మొదలవుతుంది. ఎందుకంటే చెప్పనా, ఇప్పుడు ఇంతకుముందు మన వీడియోలు ఎలా రన్ అయ్యాయో అంతకంటే ఎక్కువ ఇప్పుడు రన్ అవ్వాలి, అయితే మనకు అది ఫలితం అనేది వస్తుంది. కానీ వస్తుంది, ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది, టైం పడుతుంది. కాబట్టి ఓపిక ఓపిక అనేది ఉంటా ఉండాలి అంటారు చూడండి, దాన్నే దీని అంటారు. ఇన్ని రోజులు ఆగినాము, మాకైతే ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ హ్యాపీనెస్ అయితే మా వైఫ్ వల్లనే, ఎందుకంటే మేమిద్దరం కలిసి ఎంటర్టైన్మెంట్ వీడియోలు చేయడం వలన చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. ఎందుకంటే మా వీడియోలు చూసిన వాళ్ళు మా వాళ్ళు కూడా చాలామంది మమ్మల్ని మెచ్చుకునేవాళ్ళు, ఒరే మీరే వీళ్ళు మా వాళ్ళే అని చెప్పుకుంటున్నామని నా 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 ముందైతే ఒక నలుగురు ఐదుగురు అన్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా అలాంటప్పుడు అయితే. అలాగే ఈ పిన్ను రావడానికి కారణము, ఈ పిన్ ఎలా వచ్చింది, దీన్ని ఎలా రావాలి, వీడియోస్ ఎలా చేయాలని ఈరోజు మీకు అన్నీ షేర్ చేస్తాను. నేనైతే తప్పకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది వీడియో అనేది. ఈ పిన్ రావడానికి కారణం ఏంటంటే ఫస్ట్ మనకు ten million ten million views అన్నా ఉండాలి మన ఛానల్కి, లేకపోతే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అన్నా ఉండాలి. అయితే ఇవి ఎట్లా వస్తాయి అంటే చాలామంది వ్యూస్ తొందరగా వస్తాయా లేకపోతే వాచ్ అవర్స్ తొందరగా అవుతాయా అని చెప్పేసి అనుకుంటారు. అంటే మన కంటెంట్ని బట్టి ఓన్ వాయిస్ ఉందనుకో, ఒక టూ మినిట్స్ వీడియో ఉందనుకో, దానికి ఒక టూ మిలియన్స్ వెళ్ళిపోతే చాలు, సరిపోతుంది. నీకు వాచ్ అవర్స్ పెరిగిపోతాయి, చాలా అంటే చాలా ఫాస్ట్ పెరిగిపోతాయి. ఇప్పుడు మా ఓన్ వాయిస్ ఉంది, మేము ఓన్ వాయిస్ వీడియో పెడితే వీడియో పెడితే one K two K views పోతాయి, అంతే ఎక్కువ నడవవు. ఏదో ఒక వీడియో ఉంది ఫార్టీ కే ఫిఫ్టీ కే పోయినది. ఇంకా డబ్బింగ్ వీడియోలు కాబట్టి తొందరగా రన్ అయిపోయినాయి మా వీడియోలు అయితే. తొందరగా అంటే తొందర ఏం కాదు, టూ ఇయర్స్ పట్టింది, కానీ చాలా కష్టపడ్డాను నేనైతే. ఇంకా బెహ్రెయిన్లో ఉన్నప్పుడైతే నాకు అసలు అంటే యూట్యూబ్ అనేది ఏందో నాకు అర్థం కాక కొత్త కొత్త డ్రెస్సులు వేసుకుంటే ఇట్లా తొందరగా ఫేమస్ అయిపోతే మేమని చెప్పేసి మా రూమ్లో ప్రతి ఒక్కళ్ళ షర్ట్స్ నేను వేసుకున్నా, ప్రతి ఒక్కళ్ళ షర్ట్స్ నేను వేసుకున్నా మా రూమ్లో ఉన్న వాళ్ళందరి. వాళ్ళు కూడా కాదనకుండా ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇది నేను ఇప్పుడు ఈ షర్టు కావాలంటే వాళ్ళ ఒంటి మీద ఉన్నా సరే తీసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు నాకు, నా ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ అయితే రవి, మల్లేష్, అట్లనే మన అలా పేర్లు ఇంకా ఒక అన్న ఉండేవాళ్ళు, లంబాడన్న, అన్న పేరు గుర్తు రావట్లేదు. ఒక అక్క ఉంది, అన్న వాళ్ళ వైఫ్. అక్క కూడా చాలా హెల్ప్ చేసేది, అన్న బట్టలు మొత్తం ఇచ్చేది నాకు వేసుకోమని, వేసుకోరా అన్న లేడా అని చెప్పేసి లేనప్పుడు ఇచ్చేసేది. కానీ మేమైతే అక్కడ ఉన్న వాళ్ళప్పుడైతే చాలామంది హెల్ప్ చేశారు. రజనీకాంత్ అని ఒక పిల్లోడు ఉండేవాడు, వాడు కూడా చాలా హెల్ప్ చేసినాడు నా వీడియోస్ అన్నిట్లకు. నా వీడియోస్లో నా బెహ్రెయిన్ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, చాలా అంటే చాలా సపోర్ట్ చేసిర్రు. వాళ్ళందరి పేరు నిలబెట్టి రోజు వచ్చింది. ఇప్పటికి కూడా ఫోన్ చేసి అడుగుతారు, డబ్బులు వస్తున్నాయా యూట్యూబ్ నుంచి, డబ్బులు వస్తున్నాయా అని అన్నారు. నేను అన్నాను టైం అనేది పడుతుంది అన్న, వస్తాయి కానీ టైం పడుతుంది అన్నాను. కానీ డబ్బులు రాలేదు ఇంకా. మనకు పిన్ అనేది వచ్చింది Google నుంచి. ఇదొక మనకు పోస్ట్ ఆఫీస్లో వచ్చే లెటర్ లాంటిది అన్నట్టు, పోస్ట్ ఆఫీస్లోనే వస్తుంది ఇది కూడా, పిన్ కూడా. మన అడ్రస్ అవన్నీ అడిగి ఇప్పుడు మానిటేషన్కు ప్రిపేర్ అవుతున్నాం మేము. ఇంకా పిన్ వస్తే మాన్ స్టేట్ మానిటేషన్ అనేది స్టార్ట్ అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అయితే అవుతుంది, ఇంకా మానిటేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. వీడియోస్ మరి ఒక్క వీడియోకు టెన్ మిలియన్స్ రావాలా లేకపోతే అన్ని వీడియోస్కు కలిపి టెన్ మిలియన్స్ రావాలా అనే డౌట్ మీకు ఉండొచ్చు. అది కూడా క్లారిటీ చేస్తాను. ఎందుకంటే ఒక్క వీడియోకు టెన్ మిలియన్స్ రావాలంటే ఇంకా మనం అది కాదు, అన్ని వీడియోస్ కలిపి టెన్ మిలియన్స్ వ్యూస్ రావాలి. అన్ని మిలియన్ అన్ని వీడియోస్కైనా సరే టెన్ మిలియన్స్ వ్యూస్ వస్తే మనకు అప్పుడు Google పిన్ ఇంకా చాలా చాలా ఉంటాయి, ఇంకా అవి మనకు కూడా తెలియదు. కాకపోతే నాకు అక్క బాగా హెల్ప్ చేస్తుండే. అక్క పేరు ఏంటంటే బోధన్ భార్గవి అక్క తెలుసు కదా, బా ఎంబీ బ్లాగ్స్ భార్గవి అక్క. అక్క నాకు చాలా హెల్ప్ చేసింది. అక్క కూడా చాలా చాలా thanks. నేను ఇప్పుడు ఈ పిన్ వచ్చినందుకైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అక్క వాళ్ళందరికీ కూడా వీడియో పెడతా, అందరు చూస్తారు మన వీడియోస్ అయితే చాలామంది చూసిన వాళ్ళు కూడా ఉంటారు. అట్లాగే మనము ఎదుగుతుంటే ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు, ముంగట అనొద్దు చెప్పొద్దు. కానీ ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎవరైనా ఏమన్నా అనుకొని నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఎన్ని రోజుల నుంచి నాకు చాలామంది కామెంట్లు పెట్టిరు, అన్న డబ్బులు వస్తలేవా, మీకు డబ్బులు వస్తలేవా అని కామెంట్స్ పెట్టిరు. అదే మా ఊళ్ళో కూడా అడుగుతుండే, మీకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఇప్పుడు ఎంతమంది అయితే నా సబ్స్క్రైబర్స్ ఫార్టీకి సబ్స్క్రైబర్స్ అయ్యారు. నాకు నలభై వేల మంది నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ చాలా చాలా thanks, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీకు మంచి మంచి వీడియోలు ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ వీడియోలు ఇంకా చాలా అందిస్తాం. ఎందుకంటే మేము ఇప్పుడు Google పిన్ మాత్రమే వచ్చింది, ఇంకా ఆరు నెలలక సంవత్సరంకా డబ్బులు కూడా వస్తాయి. డబ్బులు వచ్చినప్పుడు కూడా మీకు ఖచ్చితంగా వీడియో పెడతాము, ఎంత వచ్చింది, ఎలా వస్తుంది, అసలు ఎన్ని వస్తాయి. ఈ మధ్యలో వీడియోలు అయితే చాలా డల్ అయిపోయినాయి. ఎందుకంటే వీడియోలు చూసుకుంటూ ఉంటే పనులు వెళ్ళట్లేదు, పనికి వెళ్ళకుండా పని దగ్గర వీడియోలు కూడా పెడుతున్నారు కదా అనొచ్చు. కానీ ఇంకా అంతే, ఇంకా ఎక్కువ పెట్టట్లేదు. చూస్తున్నారు కదా మీరు కూడా, ఒకటి రెండు లేకపోతే మూడు అంతే, ఎక్కువ అయితే పెడతలేము బోన్ వాయిస్ వీడియోలు అయితే. కానీ హ్యాపీనెస్ మొత్తం అయితే మా లక్ష్మీదే. ఎందుకంటే తను నాకు సపోర్ట్ చేయడం వల్లనే నాకు పిన్ అనేది వచ్చింది, Google పిన్ అనేది వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నా లక్ష్యం ఏంటంటే ఏదో ఒక రోజు నేను సాధిస్తా, యూట్యూబ్లో మనకంటూ ఒక ప్లేస్ సాధించాలి, ఖచ్చితంగా మా ఊరుకు మా వర్ని మండల్కు పేరు తీసుకొస్తా అనే కాన్ఫిడెంట్ నాలో ఉంది. చాలామందితో కూడా చెప్పినా ఖచ్చితంగా చేస్తా, అందరూ వీడు మావోడే మావోడే అనేటట్టుగా మా నలుగురిలో పేరు తెచ్చుకుంటానని చెప్పేసి నేను చాలా మందితో అన్నా. వాళ్ళు కూడా నన్ను అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కాకపోతే చాలామంది అడుగుతారు, అన్న డబ్బులు వస్తలేవా నీకు, ఏం వీడియోలు చేస్తారు కానీ డబ్బులు వస్తలేవు, అందరికి లక్షల లక్షలు వస్తుంది అంటారు. అన్నా వస్తాయి అన్నా, కానీ టైం పడుతుంది దానికని చెప్పేసి నేను చాలా మందికి చెప్పిన. కానీ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకైతే చాలా thanks. నా వీడియోస్ కూడా ఒక రెండు మూడు వీడియోలు నా మేనగోడలతో చేసిన వీడియోలు అయితే టూ మిలియన్స్కి పోయిన వీడియోస్ ఉన్నాయి. మేమిద్దరం చేసిన వీడియోస్ కూడా వన్ మిలియన్ వన్ మిలియన్ దాటిన వీడియోస్ ఉన్నాయి. మిలియన్స్లో చూస్తున్నారు మా వీడియోస్కు నాకు forty K thirty K likes ఉన్నాయి అంటే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ హ్యాపీనెస్ మొత్తానికి కారణం మీరే. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మాకు డబ్బులు వచ్చినప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటాం. అలాగే మీకు Google పిన్ ఎప్పుడు వస్తుందంటే ఖచ్చితంగా టెన్ మిలియన్స్ వ్యూస్ అన్న కావాలి.
ఫోర్ థౌజండ్ నాలుగు వేల వాచ్ అవర్స్ కావాలి. ఎందుకంటే ఓన్ కంటెంట్ చేసే వాళ్ళకైతే నాలుగు వేల వాచ్ అవర్స్ తొందరగా అవుతుంది. ఇప్పుడు డబ్బింగ్ వీడియోలు ఈ సాంగ్స్కి కానీ ఇలా ఎంటర్టైన్మెంట్ ఏంటి వీడియోస్ కానీ ఇంకా వేరే డబ్బింగ్ వీడియోలు చేసే వాళ్ళకైతే వ్యూస్ మీద కాన్సెప్ట్ చేయండి. ఎందుకంటే ఓన్ వాయిస్ వీడియోలు లాంగ్ వీడియోస్ పెడతారు చూడు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాచ్ అవర్స్తో అయిపోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే చాలామందికి నేను చూసిన వేరే వాళ్ళకు కూడా. ఇంకో విషయం ఏంటంటే మీకు మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఏంటి Google పిన్ వచ్చేసింది అన్న వాళ్ళకి డబ్బులు వస్తాయి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు, కానీ చాలా పొరపాటు. ఎందుకంటే Google పిన్ వచ్చిన వాళ్ళు చాలామంది వీడియో పెట్టిర్రు, కానీ డబ్బులు ఎందుకు పెడతలేరు అంటే మనము ఇప్పటిదాకా ఒక ఎత్తు అయితే ఇప్పుడు పై ఎత్తుకు ఎదగాల. అంటే అంతకు మించి వీడియోస్ వైరల్ అయితేనే అది తొందరగా మనకు యూఎస్ నుంచి డబ్బులు అనేది రావడం జరుగుతుంది. పర్వాలేదు, ఇంకా సంవత్సరానికి వచ్చినా నష్టం ఏమీ లేదు, సంవత్సరానికి వచ్చినా పర్వాలేదు. కాకపోతే నాకు ఒకటి గ్యారంటీ, నువ్వు యూట్యూబర్ అన్న పోస్టు నా మండలం వర్ణి మండలం దక్కించుకుంది కాబట్టి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. వర్ణి మండలానికి Google పిన్ వచ్చిందంటే కూడా దానికి పోస్ట్ ఆఫీస్ అయినా వచ్చి క్రేజ్, అరే ఇక్కడ కూడా Google పిన్ వచ్చిందన్నంత టాలెంట్ మనం సంపాదించినామంటే అది మొత్తం మీ వల్లనే. మీ ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. నా వీడియోస్ చూసిన వాళ్ళు కూడా కామెంట్ పెట్టారు చాలామంది. మేము కొమరవెల్లి పోయినప్పుడు అయితే చాలామంది కామెంట్ పెట్టారు, అన్న తర్వాత ఏంటి తర్వాత ఏంటి తర్వాత ఏంటి అని. కాకపోతే ప్రాబ్లం చాలా అయింది అక్కడ. నేను ఫ్యూ ఫుల్ వీడియోస్ కూడా చాలా పెట్టలేదు, ఎందుకంటే అక్కడ సిగ్నల్స్ లేవు, వేలల్లో భక్తులు కాబట్టి సిగ్నల్స్ రాలేదు. కానీ ఖచ్చితంగా మీరు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే కంటెంట్ ఫస్ట్. కంటెంట్ ఏంటి, మీరు ఒక సాంగ్స్ వాడుతున్నారా, సాంగ్సే వాడండి. ఇంకా కుకింగ్ చేస్తున్నారా, కుకింగే చేయండి డైలీ, అదే వీడియోలు పెట్టాలి. మీరు సాంగ్స్ వాడి మరి కుకింగ్ వీడియోలు పెట్టి తర్వాత రెండు మూడు డ్యాన్స్ వీడియోలు పెడితే మళ్ళీ తర్వాత వేరే కంటెంట్ వీడియోలు పెడితే అలా రన్ అవ్వవు, అస్సలు రన్ అవ్వవు, పొరపడద్దు. నేను నా వీడియోస్ చూడండి, ఫస్ట్ అలాగే ఉన్న బెహ్రెయిన్ వీడియోస్, అప్పుడే డ్యాన్స్ చేస్తుంటే, అప్పుడే కుకింగ్ చేస్తుంటే, అప్పుడప్పుడే సాంగ్స్ వాడుతుంటే, అప్పుడే ఇది మాది బెహ్రెయిన్లో ఇట్లుంది అట్లుందని షేర్ చేస్తుంటే అది నాకు కంటెంట్ అనేది దొరకలేదు. ఫస్ట్ బెహ్రెయిన్లో ఎన్ని రోజులు ఉన్నానో అన్ని రోజులు నాకు కంటెంట్ అనేది దొరకలేదు. నేను మొత్తానికి ఇండియాకి వచ్చాక మా వైఫ్తో నేను ఎప్పుడైతే ఎంటర్టైన్మెంట్ వీడియోస్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఇంకా నా వీడియోస్కు hundred K, two hundred K, fifty K చాలా వ్యూస్ వచ్చినాయి. ఇంకా అప్పుడు అనిపించింది నాకు, అరే కంటెంట్ అనేది ఉండాలి ఫస్ట్. యూట్యూబ్లో మనం స్టార్ట్ చేసినామా మనం కంటెంట్ అనేది పట్టుకోవాలి ఫస్ట్. ఏదో కంటెంట్, నువ్వు ఇల్లు ఫ్యామిలీ ఫ్యామిలీ వీడియోస్ పెట్టుకుంటూ నువ్వు కుకింగ్ డైలీ పెడుతున్నావా రొటీన్ ఓకే, నువ్వు అదే కంటిన్యూ చేయొచ్చు. నువ్వు అలాగే కానీ ఒకరోజు ఇది ఒకరోజు అంటే కంటెంట్ లేకపోతే కూడా మన వీడియోస్ ఎవరు చూడరు. ఇంకా చాలామంది నాకు పెట్టిర్రు, అసలు నువ్వు పెట్టే వీడియోలు ఏంటి, నీ కంటెంట్ ఏంటి అని పెట్టారు. నేను బెహ్రెయిన్లో ఉండగా నాకు అప్పుడు కంటెంట్ ఇవన్నీ ఏం తెలియదు. మనం తొందర తొందరగా ఫేమస్ అయిపోవాలా, ఇంతే, ఇదే ఇదే బుర్ర మనది. తొందర తొందరగా ఫేమస్ అయిపోవాలి. ఎట్లా ఫేమస్ అవుతాం ఆగమాగం వీడియోలు పెడితే? అది నాకు అక్కడ మెయిన్ దెబ్బ వచ్చింది అక్కడ కాబట్టి నేనైతే చాలా అంటే చాలా ఫీల్ అయినా. బెహ్రెయిన్ నుంచి వచ్చాక అసలు ఈ జన్మకు నాకు ఈ పిన్ అనేది వస్తుందో లేదో, నాకు యూట్యూబ్లో ఒక ప్లేస్ అనేది వస్తుందో రాదనుకున్నా. కానీ మొత్తానికైతే అది సాధించిన, నాకు పిన్ను రావడానికి చాలా హ్యాపీ ఉంది. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పాదాభివందనం. ఇలా అంటున్నా నేను ఏమనుకోవద్దు, ఎందుకంటే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీకోసం మంచి మంచి వీడియోస్ ఇంకా ఎంటర్టైన్మెంట్స్ వీడియోస్ చేస్తూ ఉంటాం మేమిద్దరం అయితే. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. ఒకటి మా భార్గవి అక్క, బోధన్ భార్గవి అక్క ఎంబీ బ్లాగ్స్ ఛానల్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఇంకొక అక్క ఉంది శ్రావణి అక్క అని, శ్రావణి శ్యామ్ అని ఉంటుంది. ఆమె దేవుళ్ళ లేకపోతే కుకింగ్స్ పెడుతుంది. ఆమె ఛానల్ కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరూ బాగా ప్రతి వీడియో కామెంట్స్ పెడతారు, ప్రతి వీడియో కామెంట్స్ పెడతారు, నా వీడియోకి లైక్ కొడతారు, నన్ను సపోర్ట్ చేస్తుంటారు. నేను ఇంకొక విషయం ఏంటంటే చాలామంది fifty K forty K subscribers ఉంటే one K two K subscribers ఉన్న వాడిని పట్టించుకోరు. నేను నా వీడియోస్లో నేను ఒక వెయ్యి సబ్స్క్రైబర్స్ లోపు ఉన్న వాళ్ళు కూడా ఏదైనా నచ్చితే నేను వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మరీ కామెంట్ పెడతా, మీ వీడియోకి సబ్స్క్రైబ్ చేసినా లైక్ చేసినా అని చెప్పి వాళ్ళు ఎంబటినే నాకు రిప్లై పెడతారు. అలాంటి క్యారెక్టర్. ఎందుకంటే నన్ను చాలామంది ఇబ్బంది పెట్టారు. ఎట్లా అంటే నేను అంటే సీనియర్స్కు మనం కామెంట్స్ పెడితే రిప్లై పెడతారేమో కానీ చాలామంది పెట్టలే నాకు. అలా పెట్టని వాళ్ళ దాంట్లో అంటే చాలామంది ఉన్నారు, పెట్టిన వాళ్ళంటే ఒక ఇద్దరు ముగ్గురే. ఒక్క ఇప్పుడు మన నాకు సీనియరు <laughs> నా గురువు ఎవరు అన్నారు అంటే అది బోధన్ భార్గవ అక్క. ప్రతి వీడియో కూడా కామెంట్ పెడుతుంది అక్క. చాలా చా thanks అక్క నీకైతే. మొత్తానికైతే Google పిన్ అయితే సంపాదించినాం. ఫస్ట్ మీరు కంటెంట్ అనేది వెతుక్కోండి. నాకు కూడా ఫస్ట్ కంటెంట్ అనేది లేదు. ఒక కంటెంట్ మీద వీడియోలు చేసినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు కూడా. వీడియో చూసిన వాళ్ళు లైక్ అండ్ షేర్ సపోర్ట్. అలాగే డబ్బులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాం. మన వీడియో మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Bye friends.